శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 54వ సర్గము. శ్రీరాముడు సీతాలక్ష్మణసహితుడై భరద్వాజాశ్రమమునకు చేరుట, ఆ మహర్షి వారికి అతిథి సత్కారములను నెరపుట, వారి వనవాస దీక్షకు చిత్రకూటము అనువైనదిగా తెలుపుట. తేతు తస్మిన్ మహావృక్షే ఉషిత్వా రజనీం శివాం విమలేభ్యుదితే సూర్యే తస్మాద్దేశాత్ ప్రతస్థిరే.
సీతారామలక్ష్మణులు ఆ వృక్షమూలమున ప్రశాంతముగా ఆ రాత్రిని గడిపి సూర్యుడు ఉదయింపగనే సుప్రభాత వేళ ఆ ప్రదేశము నుండి బయలుదేరిరి. యత్ర భాగీరథీం గంగాం యమునాభిప్రవర్తతే జగ్ముస్తం దేశముద్దిశ్య విగాహ్య సుమహద్వనం తే భూమి భాగాన్ వివిధాన్ దేశాంశ్చాపి మనోరమాన్ అదృష్టపూర్వాన్ పశ్యంతః తత్ర తత్ర యశస్వినః. భగీరథుని వలన భూమికి దిగివచ్చిన గంగానదియు యమునయు సంగమించు ప్రదేశమైన ప్రయాగ క్షేత్రమును చేరుటకై వారు దట్టమైన అడవుల మీదుగా ముందునకు సాగిరి. వారు ఇంతకు ముందెప్పుడునూ చూచి ఎరుగని వత్సదేశమునందలి వివిధ మనోహర ప్రదేశములను అందలి చక్కని దృశ్యములను గాంచుచు అచ్చటచ్చటా స్థానికుల ఆదర సత్కారములను స్వీకరించుచు తమ ప్రయాణములను కొనసాగించుచుండిరి. యథాక్షేమేన గచ్చన్ స పశ్యంశ్చ వివిధాన్ ద్రుమాన్ నివృత్తమాత్రే దివసే రామః సౌమిత్రిమబ్రవీత్. వారు క్షేమముగా పయనించుచు మార్గమధ్యమున బాగుగా పుష్పించిన వివిధములగు మహావృక్షములను తిలకించుచుండిరి. మధ్యాహ్నాంతరము శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లు నుడివెను. ప్రయాగమభితః పశ్య సౌమిత్రే ధూమమున్నతం అగ్నేర్భగవతః కేతుం మన్యే సన్నిహితో మునిః నూనం ప్రాప్తాః స్మ సంభేదం గంగా యమునయోర్వయం తదా హి శ్రూయతే శబ్దో వారినో వారిఘట్టితః. ఓ సౌమిత్రి, ప్రయాగ పరిసర ప్రదేశములలో పూజ్యుడైన అగ్నిదేవుని యొక్క ధ్వజమాయనున్నట్లు ఒప్పుచున్న ఆ ఎత్తైన పొగను చూడుము. భరద్వాజ మహర్షి ఈ సమీపముననే యుండునని తలంతును. మనము నిజముగానే గంగా యమునా నదుల సంగమ ప్రదేశమునకు చేరితిమి. అదుగో ఆ రెండు నదీ ప్రవాహముల సంగమము వలన ఏర్పడుచున్న జలఘర్షణ శబ్దములు వినబడుచున్నవి. దారూని పరిభిన్నాని వనజైః ఉపజీవిభిః భరద్వాజాశ్రమే చైతే దృశ్యంతే వివిధా ద్రుమాః ధ్వనినౌ తౌ సుఖం గత్వా లంబమానే దివాకరే గంగా యమునయోస్సంధౌ ప్రాపతుర్నిలయం మునేః. అడవులలో లభించు వస్తువులతో జీవించువారు పగులగొట్టిన కొయ్యలు ఇవిగో ఎచట కనబడుచున్నవి. భరద్వాజాశ్రమము చెంత అట్లు నరుకబడిన వివిధ వృక్షములను దర్శనమిచ్చుచున్నవి. ధనుర్ధారులైన రామలక్ష్మణులు ఇట్లు సంభాషించుకొనుచు సూర్యాస్త సమయమున గంగా యమునా సంగమ ప్రదేశమున గల భరద్వాజాశ్రమమునకు చేరిరి. రామస్త్వాశ్రమమాసాద్య త్రాసయన్ మృగపక్షిణః గత్వా ముహూర్తమధ్వానం భరద్వాజముపాగమత్. ధనుర్ధారులైన ఆ అన్నదమ్ములను చూచి ఆ ఆశ్రమ సమీపమున గల మృగములను పక్షులను భీతిల్లినవి. వారు ఒక క్షణకాలము పాటు నడచి భరద్వాజుని చెంతకు చేరిరి.
తతస్త్వాశ్రమమాసాద్య మునేర్దర్శనకాంక్షినౌ సీతయా అనుగతౌ వీరౌ దూరాదేవా వతస్తతుః. ఆయాశ్రమమునకు చేరిన రామలక్ష్మణులు భరద్వాజ మహర్షిని దర్శింపగోరిన వారై సీతతో కూడి ఆ మునీశ్వరునకు కొంత దూరమున నిలబడిరి. స ప్రవిశ్య మహాత్మానం ఋషిం శిష్యగణైర్వృతం సంసిత వ్రతమేకాగ్రం తపసా లబ్ధచక్షుషం హుతాగ్నిహోత్రం దృష్ట్వైవ మహాభాగం కృతాంజలిః రామ సౌమిత్రిణా సార్ధం సీతయా చాభ్యవాదయత్. శిష్యుల ద్వారా తమ రాకను తెలియజేసి ఆ మహర్షి అనుమతిని పొందిన పిదప వారు ఆ పర్ణశాలలో ప్రవేశించిరి. మహాత్ముడైన భరద్వాజ మహాముని శిష్య పరివృతుడై తీవ్రమైన వ్రతదీక్షలో ఏకాగ్రచిత్తుడై ఉండెను. తపశ్శక్తిచే పొందిన దివ్యదృష్టి వలన అతడు భూత భవిష్యద్ వర్తమానములను ఎరుంగగలిగి ఉండెను. సాయంకాలపు అగ్నికార్యములను నిర్వర్తించియున్న మహానుభావుని చూచి వెంటనే సీతా లక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు అంజలి ఘటించి ఆయనకు ప్రణమిల్లెను. న్యవేదయత చాత్మానం తస్మై లక్ష్మణ పూర్వజః పుత్రౌ దశరథస్యావాం భగవన్ రామలక్ష్మణౌ భార్యా మమేయం వైదేహీ కళ్యాణీ జనకాత్మజ మాం చానుయాతా విజనం తపోవనమనిందిత. పిమ్మట శ్రీరాముడు తమను గూర్చి ఆ మహర్షికి ఇట్లు తెలిపెను. ఓ పూజ్య మహాముని, మేము దశరథ మహారాజు పుత్రులము, రామలక్ష్మణులము. ఈ సాధ్వి నా భార్య, పేరు వైదేహి, జనక మహారాజు కూతురు. ఈ ఉత్తమురాలు నన్ను అనుసరించి ఈ నిర్జన వనప్రదేశములకు వచ్చినది. పిత్రా ప్రవ్రాజ్యమానం మాం సౌమిత్రిరనుజప్రియ అయమన్వగమభ్రాత వనమేవ దృఢవ్రతః పిత్రా నియుక్తా భగవన్ ప్రవేక్ష్యామః తపోవనం ధర్మమేవ చరిష్యామః తత్ర మూలఫలాసనాః. తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాస నిమిత్తమై నేను ఇటు వచ్చుచుండగా చూచి నా అనుంగు తమ్ముడైన ఈ లక్ష్మణుడు నన్ను అనుసరించుటకే గట్టిగా నిశ్చయించుకొని ఇట్లు నా వెంట వచ్చెను. ఓ మహాత్మా, తండ్రి ఆదేశము ప్రకారము తపోవనముల యందు ప్రవేశింపనున్నాము. కందమూల ఫలములనే భుజించుచు వానప్రస్థ ధర్మమును ఆచరించెదము. తస్య తద్వచనం శ్రుత్వా రాజపుత్రస్య ధీమతః ఉపానయత ధర్మాత్మా గామర్ఘ్యముదకం తతః నానావిధాన్నన్నరసాన్ వన్యమూల ఫలాశ్రయాన్ తేభ్యో దదౌ తప్తతపా వనవాసం చైవాభ్యకల్పయత్. అంతట ధర్మాత్ముడైన ఆ ముని ధీమంతుడును రాజకుమారుడును అయిన శ్రీరాముని వచనములను విని గోవును అర్ఘ్యజలములను తెప్పించి వారికి భక్తి శ్రద్ధలతో అతిథి సత్కారములను నెరపెను. పిమ్మట మహాతపస్వి వారికి ఇంకనూ వనములలో లభించు వివిధములగు ఫలమూలాదులతో కూడిన ఆహార పదార్థములను మధుర పానీయములను సమకూర్చెను. ఆత్మీయతతో వారికి నివాసమును ఏర్పరచెను. మృగపక్షిభిరాసీనో మునిభిశ్చ సమంతతః రామమాగతమభ్యర్చ్య స్వాగతేనాహ తం మునిః ప్రతిగృహ్య చ తామర్చాం ఉపవిష్టం స రాఘవం భరద్వాజో బ్రవీద్వాక్యం ధర్మయుక్తమిదం తదా. మృగములతోడను పక్షులతోడను మునీశ్వరులతోడను పరివృతుడై ఆసీనుడై ఉన్న భరద్వాజ మహాముని తన కడకు విచ్చేసిన శ్రీరామునకు స్వాగతపూర్వకముగా అతిథి పూజోపచారములను నిర్వహించెను. ఆతిథ్యమును స్వీకరించి ఆసీనుడై ఉన్న శ్రీరామునితో భరద్వాజుడు ఇట్లు ధర్మవచనములను పలికెను. చిరస్య ఖలు కాకుత్స పశ్యామి త్వామిహాగతం శృతం తవ మయా చేదం వివాసనమకారణం. ఓ కాకుత్స రామ, ఎంతో కాలము నుండి నీ దర్శన భాగ్యమునకై నిరీక్షించుచుంటిని. ఈనాటికి నీ రాకతో అది ఫలించినది. నీ యందు ఎట్టి దోషము లేకున్నను నీవు వనవాసము చేయవలసి వచ్చినట్లు నేను వినియున్నాను. అవకాశో వివిక్తోయం మహానద్యో సమాగమే పుణ్యశ్చ రమణీయశ్చ వసత్విహ భవాన్ సుఖం. ఇది గంగా యమునా నదులు కలియు ప్రసిద్ధ క్షేత్రము, మిక్కిలి పవిత్రమైనది, మనోహరమైనది. ఈ ప్రశాంత ప్రదేశమున మీరు హాయిగా ఉండవచ్చును. ఏవముక్తస్తు వచనం భరద్వాజేన రాఘవః ప్రత్యువాచ శుభం వాక్యం రామః సర్వహితేరతః. రఘువంశజుడును సకల ప్రాణుల హితమును కోరెడివాడును అయిన శ్రీరాముడు భరద్వాజ మహర్షి పలుకులను వినిన పిమ్మట ఆయనతో సముచితముగా ఇట్లు నుడివెను. భగవన్నిత ఆసన్నః పౌరజానపదో జనః సుదర్శనమిహ మాం ప్రేక్ష్య మన్యేహ మిమమాశ్రయం. ఆగమిష్యతి వైదేహీం మాం చాపి ప్రేక్షకో జనః. అనేన కారణేనాహం ఇహ వాసం చ వాసం నరోచయే. ఏకాంతే పశ్య భగవన్ ఆశ్రమస్థానముత్తమం రమేత యత్ర వైదేహి సుఖార్హ జనకాత్మజ. ఓ పూజ్య మహర్షి, ఇచ్చటికి సమీపమున గల కోసల దేశ పురజనులు జానపదులు నేను ఈ ఆశ్రమముననున్నట్లు ఎరింగి సులభముగా దర్శింపవచ్చునను కుతూహలముతో నన్నును సీతాదేవిని చూడగోరుదురు. అందులకై వారు తరచుగా ఇచ్చటికి వచ్చిపోవుచుందురు. కావున ఇచ్చట మేము నివసించుట యుక్తము కాదని తలంతును. కావున ఓ మహాత్మా, జనులకు అందుబాటులో నుండని ఆశ్రమవాసమునకు అనువైన ఒక మంచి ప్రదేశమును గూర్చి ఆలోచించి తెలుపుడు. సుకుమారముగా పెరిగిన ఈ జానకి అట్టి ప్రదేశమున హాయిగా ఉండగలదు. ఏతచ్చ్రుత్వా శుభం వాక్యం భరద్వాజో మహామునిః రాఘవస్య తతో వాక్యం అర్ధగ్రాహకమబ్రవీత్. శ్రీరాముడు యుక్తియుక్తముగా పలికిన మాటలను విని భరద్వాజ మహాముని శ్రీరాముని అభిప్రాయమునకు తగినట్లుగా ఇట్లనెను.
దశక్రోశ ఇతస్తాత గిరిర్యత్ర నివత్స్యసి మహర్షి సేవితః పుణ్యః సర్వతః సుఖదర్శనః గోలాంగూలానుచరితో వానరరక్ష్య నిషేవితః చిత్రకూట ఇతి ఖ్యాతో గంధమాదన సన్నిభః. నాయనా శ్రీరామ, ఇక్కడికి 10 క్రోసుల దూరముల చిత్రకూటము అను పవిత్రమైన పర్వత ప్రదేశము గలదు. దర్శనీయమైన ఆ ప్రదేశమున మహర్షులు నివసించుచుందురు. అది మీ నివాసమునకు తగిన చోటు. అచట వానరములు, కొండముచ్చులు, ఎలుగుబంట్లు తిరుగుచుండును. అది గంధమాదన పర్వతము వలె మనోహరమైనది. దశక్రోశ ఇచట ఏకశేష ద్వంద్వ విధిని అనుసరించి దశచ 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 అనగా దశ అని వివరించినచో ఈ దశక్రోశ సమాస పదమునకు 30 క్రోసులు అని అర్థమును గ్రహింపవచ్చును. ఒక క్రోసు అనగా 2 మైళ్ళు, 30 × 2 60 మైళ్ళు వెరసి ప్రయాగ నుండి చిత్రకూటమునకు 60 మైళ్ళ దూరము ఉన్నట్లు తేలును. ఇప్పటి వారి దూరమును బట్టి ఈ రెండిటి మధ్య దూరము 80 మైళ్ళుగా పేర్కొనబడుచున్నది. ఆనాటి వారి దూరమునకును ఆధునికల దూరమానమునకు గల తేడాల వలన ఈ 20 మైళ్ళ భేదమును సర్దుకొనవచ్చును. లేదా ప్రయాగము నుండి చిత్రకూట ప్రారంభ ప్రదేశమునకు ఆనాడు 60 మైళ్ళ దూరమే ఉండవచ్చును. యావతా చిత్రకూటస్య నరః శృంగాన్యవేక్షతే కళ్యాణాని సమాధత్తే న పాపే కురుతే మనః. చిత్రకూట గిరిశృంగములను చూచుచున్నంత కాలము వరకును, చిత్రకూటమున నివసించుచున్నంత వరకును అచటి వారికి పుణ్యకార్యఫలములు లభించుచునే ఉండును. అనగా వారు పుణ్యకార్యములనే చేయుచుందురు. వారి మనస్సులకు పాపపు ఆలోచనలే రావు. ఋషయస్తత్ర బహవో విహృత్య శరదాం శతం తపసా దివమారూఢాః కపాల శిరసా సహ. పెక్కుమంది మహర్షులు ఆ చిత్రకూటమున నివసించుచు వందల కొలది సంవత్సరములు తపస్సులనర్చుటచే ఆ ప్రదేశము పునీతమైనది. ఆ స్థల మహిమచే వారి తపస్సులను సిద్ధించినవి. అంత మాత్రమే కాదు, వారందరూ బ్రహ్మరంధ్రమును ఛేదించుకొని అర్చిర్మార్గము ద్వారా దివ్యధామమును పొందగలిగిరి. ప్రవివిక్తమహం మన్యే తం వాసం భవతః సుఖం ఇహ వా వనవాసాయ వసరామ మయా సహ. ఓ రామ, మీ ఏకాంత వాసమునకై ఆ వాసమునకు ఆ ప్రదేశము ఎంతయూ అనుకూలము. అచట మీరు మిక్కిలి సుఖముగా ఉండవచ్చును. లేనిచో మీ వనవాసమును మాతో గుడి ఈ ఆశ్రమమునే గడుపగలరు. స రామం సర్వకామైస్తం భరద్వాజః ప్రియాతిథిం స భార్యాం సహ చ భ్రాత్రా ప్రతిజగ్రాహ ధర్మవిత్. ధర్మజ్ఞుడైన భరద్వాజ మహాముని ఇట్లు పలికి తనకు ప్రియమును గూర్చిన అతిథులకు శ్రీరామునకును సీతాదేవికిని లక్ష్మణస్వామికిని చక్కని అతిథి సత్కారములతో ఉపచారములనర్చెను. వారికి సంతృప్తిని కలిగించెను. తస్య ప్రయాగే రామస్య తం మహర్షి ముపేయుషః ప్రసన్నా రజనీ పుణ్యా చిత్రాః కథయతః కథ. భరద్వాజ మహర్షియు ఆయన చెంత కూర్చుని ఉన్న శ్రీరాముడు చిత్రకథా సంభాషణలు చేయుచుండిరి. ఇంతలో ప్రశాంతిని గూర్చుచు రాత్రి అయ్యెను. సీతా తృతీయ కాకుత్సః పరిశ్రాంతః సుఖోచితః భరద్వాజాశ్రమే రమ్యే తాం రాత్రిమవసత్ సుఖం. సుఖముగా పెరిగిన సీతారామ లక్ష్మణులు ప్రయాణ శ్రమచే అలసిపోయి ఉండిరి. అందువలన వారు మనోహరమైన ఆ భరద్వాజ మహర్షి ఆశ్రమమున ఆ రాత్రిని సంతోషముగా గడిపిరి. ప్రభాతాయాం రజన్యాం తు భరద్వాజముపాగమత్ ఉవాచ నరశార్దూలో మునిం జ్వలిత తేజసం. రాత్రి గడిచి తెల్లవారగనే నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు మహాతేజస్వి అయిన భరద్వాజముని సమీపించి ఆయనతో ఇట్లనెను. శర్వరీం భగవన్నద్య సత్యశీల తవాశ్రమే ఉషితాః స్మేహ వసతిం అనుజానాతు నో భవాన్. సత్యశీలుడవైన ఓ మహాత్మా, మీ ఆశ్రమమున ఒక రాత్రిని గడిపితిమి. ఇంతకు ముందు మీరు సూచించిన ఆ ప్రదేశమునకు వెళ్ళుటకై ఇంకా మీరు మాకు అనుమతి నిండు. రాత్ర్యాం తు తస్యాం న్యుష్టాయాం భరద్వాజో బ్రవీదిదం మధుమూల ఫలోపేతం చిత్రకూటం వ్రజేతిహ వానమౌపయికం మన్యే తవ రామ మహాబల నానానగగణోపేతః కిన్నరో రగసేవితః మయూరనాదాభిరుతో గజరాజ నిషేవితః గమ్యతాం భవతా శైలః చిత్రకూటః స విశ్రుతః పుణ్యశ్చ రమణీయశ్చ బహుమూల ఫలాయుతః. రాత్రి గడిచిన పిదప ఆ సుప్రభాత సమయమున భరద్వాజ మహర్షి శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రామా, ఈ సమీపముననే చిత్రకూట పర్వతము గలదు. అది మధురములైన ఫలములతోడను కందమూలములతోడను ఒప్పుచున్నది. అచటికి వెళ్ళుడు. ఓ పరాక్రమశాలి, మీరు నివసించుటకు అది మిగుల అనుకూల ప్రదేశము. అచట చక్కని నీడనిచ్చు వివిధములగు మహావృక్షములు గలవు. ఆ ప్రదేశమున కిన్నరులు నాగజాతి వారు సంచరించుచుందురు. నెమళ్ళు మనోహరముగా క్రేంకారములు చేయుచుండును. మహాగజములు తిరుగుచుండును. ఆ ప్రదేశము పవిత్రము మనోజ్ఞము. అక్కడ కందమూలములు సమృద్ధిగా లభించును. మీరు వాసిగాంచిన ఆ చిత్రకూట పర్వతమునకు వెళ్ళుడు. తత్ర కుంజరయూధాని మృగయూధాని చాభితః విచరంతి వనాంతేస్మిన్ తాని ద్రక్ష్యసి రాఘవ. ఓ రఘునందన, ఆ వన పరిసర ప్రదేశములలో ఏనుగుల సమూహములు లేళ్ల గుంపులు చూడముచ్చట గొలుపునట్లుగా సంచరించుచు మిమ్ము ఆనందింపజేయగలవు. సరిత్ ప్రస్రవణ ప్రస్థాన్ దరీకందర నిర్ఝరాన్ చరత సీతయా సార్ధం నందిష్యతి మనస్తవ. అతటి పర్వత సానువులను మందాకిని నదీ తీరములను పెక్కు జలపాతములను నానా విధములగు గుహలను సెలయేళ్లను మీరు దర్శింపవచ్చును. నీవును సీతాదేవియు విహరించు వేళ ఆ ప్రదేశము అంతయు మీ మనస్సులకు ఆహ్లాదకరముగా నుండును.
ప్రహృష్ట కోయష్టిక కోకిల స్వనైః నినాదితం తం వసుధాధరం శివం మృగైశ్చ మత్తైర్బహుభిశ్చ కుంజరైః సురమ్యమాసాద్య సమావసాశ్రమం. మంగళకరమైన ఆ పర్వతము సంతోషముతో పొంగిపోవుచున్న టిట్టిభముల రవములతో కోకిలల స్వరములతో ప్రతిధ్వనించుచుండును. హరిణములతోడను మదగజముల గుంపులతోడను మిక్కిలి రమణీయముగా నుండు ఆ ఆశ్రమమునకు చేరి అచట నివసింపుడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుఃపంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 54వ సర్గము సమాప్తము.